సార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
స్టేజ్ మీద సంగీత వర్షిణి.
చెప్పురా. మంచిగా నీ పని నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేయు.
కర్మ క్రియగా అంటే నేను గత వారం రోజుల నుంచి చూస్తున్నాను. చాలా జిల్లాలో ఈ గేమ్ను అభివృద్ధి చేయడంలో మరి ఇక్కడ నిర్వహించడంలో సార్ గారి యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంది. మరి madam S G F madam, secretary madam Nagamani madam గారు కూడా దీనికి సహకారం అందిస్తూ మరి గత వారం రోజులుగా దీన్ని ఏర్పాటు చేయడంలో చాలా బాగా కష్టపడి ఇటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి సార్ గారికి సందర్భంగా వేదిక పైన చాలా అభినందన అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వేదిక పైనటువంటి ఎస్ఐ గారికి స్వాగతం పలుకుతూ గోవింద్ సార్, మరి మిగతా పీడి కూడా స్వాగతం పలుకుతూ మరి గత రెండు రోజులుగా మరి విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా క్రీడా సమన్వయంతో ఆటలాడి ఒక అంటే మిగతా క్రీడలకు భిన్నంగా నేను ఆలోచించిందంటే ఒక సాఫ్ట్ బాల్ అనేది వర్డ్ అయితే ఉందో ఆ ఆ ఆటలో కూడా నాకు సాఫ్ట్నెస్ కనబడ్డది.
గట్టిగా చప్పట్లు.
అంటే ఎట్లా ఎటువంటి వివాదాలకి తావు లేకుండా అలా ఒక చాలా సాఫ్ట్గా ఈ టోర్నమెంట్ అనేది ముగింపు జరిగింది.
స్టేజ్ కాడికి
మరి ఈ సందర్భంగా ఈ ఆటలకి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులందరూ కూడా చాలా చక్కగా ఉంటూ వాళ్ళ యొక్క పీడీ యొక్క ఆదేశాలను అమలు చేస్తూ ఎటువంటి ఇబ్బందులు చేయకుండా గేమ్స్ను పూర్తి చేసినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను సార్.
ఒక్క నిమిషం.
ఈ సందర్భంగా రిటైర్డ్ పీడి శ్రీ మోహన్ దాస్ గారు విద్యార్థులను ఉద్దేశించి.
అరవై ఎనిమిదవ ఎస్జిఎఫ్ ఇంటర్ డిస్ట్రిక్ట్ సాఫ్ట్బాల్ టోర్నమెంట్కు సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గౌరవనీయులు లక్ష్మీ నరసయ్య సార్ గారు మొదటి స్థానం ఉంటుంది. అటువంటిది ఏ క్రీడలైనా ఏ స్థాయి టోర్నమెంట్ అయినా కానీ బ్రహ్మాండంగా విజయవంతంగా నిర్వహించుకున్నటువంటి ఈ ఆర్మూర్ ప్రాంతంలో గత ఇంచుమించు గంగమోహన్ ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి సాఫ్ట్ బాల్ జిల్లా కార్యదర్శిగా చేసినటువంటి సేవలు మరవలేనివి. ఈ సందర్భంగా మీకు రెండు విషయాలు తెలియజేస్తా ఉన్నాను. అతి తక్కువ కాలంలో కొన్ని వందల వేల మంది క్రీడాకారులని సాఫ్ట్ బాల్లో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో ఎదిగినటువంటి స్థానాన్ని మా జిల్లాలో ఏ ఈవెంట్లో కూడా ఇంత పెద్ద మొత్తంలో జాతీయ స్థాయిలో పాల్గొన్నటువంటి క్రీడ ఏది కూడా లేదని ఈ సందర్భంగా సగర్వంగా మా గంగామోహన్ అభినందిస్తూ తెలియజేస్తా ఉన్నాను.
కంగ్రాచులేషన్స్. నిరాశ పడకుండా సెకండ్, థర్డ్ మరియు కొందరు పార్టిసిపేషన్కే సరిపోయిన వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా నిజంగా విజేతలే. ఇక్కడికి వచ్చినప్పుడే మీరు ఇక్కడికి వచ్చారంటేనే మీరు నిజంగా మీ జిల్లా నుండి మీరు ఇక్కడికి వచ్చారంటే నిజంగా మీరు విజేతలే. కాబట్టి ఎవరు ఎవరిని తక్కువగా అనుకోకండి, మీరు కూడా విజేతలుగా భావించి హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి అన్ని జిల్లాల పిల్లలకు సాయశక్తుల ఇక్కడి స్కూల్ యాజమాన్యం వాళ్ళు, ఈ విలేజ్ వాళ్ళు వాళ్ళకు తోచిన విధంగా అన్ని సౌకర్యాలను కల్పించిండ్రు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా మీ అందరి తరఫు నుంచి, మా ఎస్జిఎఫ్ తరఫు నుంచి ఇంకొకసారి thanks sir. ఇక మాట్లాడాలని చాలా ఉంది, కానీ మీకు అందరికీ కాలాతీతం అవుతుంది, అందరికీ ట్రైన్స్ ఉన్నాయి, అందుకని నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఒకటే చెప్తున్నాను, ఈ గ్రౌండ్కి చాలా చరిత్ర ఉందని అందరూ అంటున్నారు కదా, నేను కూడా చిన్నప్పుడు ఈ గ్రౌండ్ నుండే బయటకు వచ్చినదాన్ని. కాబట్టి ఈ గ్రౌండ్ ఆర్మూర్ గ్రౌండ్ అంటే మాకు నిజంగా చాలా సంతోషము. ఒకలాంటి తల్లి కూతుళ్ళకు కానీ మనకు కానీ మన పుట్టినింటికి సొంత ఊరికి ఉన్నంత అనుభవం ఈ గ్రౌండ్కి మాకు ఉంది, ఇక్కడ పోతుంది. కాబట్టి నేను ఇక్కడ సార్ వాళ్ళు ఇక్కడ చేద్దామని అంటే నేను ఫస్ట్ హ్యాపీగా ఒప్పుకున్నాను, ఇక్కడనే ఆర్మూర్లో చేయాలని నాకు చాలా సంతోషంగా ఉంది.
ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు నమస్కారాలు మరియు పిల్లలకు శుభాకాంక్షలు. గెలుపు ఓటమి అనేది సహజము. గెలుపు ఓటమైనా అది ఒక గెలుపే. ఒక అలెగ్జాండర్ లాంటి వాడు కూడా అలెగ్జాండర్ లాంటి వాడు కూడా సాలె పురుగుని ఎగ్జాంపుల్గా తీసుకుని అతను కూడా దండయాత్ర అనేది తీసి విజయాన్ని సాధించాడు. నేను నైన్టీన్ సెవెంటీ సిక్స్లో సిక్స్త్ స్టాండర్డ్లో మా స్కూల్ ఇది. అప్పుడు మేము చిన్నగా ఉన్నాం కాబట్టి అబ్బా అంత పెద్ద స్కూల్, ఇప్పుడు నేనే కన్ఫ్యూజ్ అయిపోయినా. అడిగినాడు అసలు ఈ స్కూల్ ఇది కాదా అని చెప్పేసి. ఆ ఓల్డ్ బిల్డింగ్ సేమ్ అంతే ఉన్నాయి. మాకు ఇంగ్లీష్ సారు మోజెస్ సారు ఉండే, తెలుగు పండిత్ నారాయణ స్వామి ఉండే. మోజెస్ సార్ వాళ్ళ కొడుకు కూడా నా క్లాస్మేట్స్ వాళ్ళంతా. తర్వాత సిక్స్త్ టు టెన్త్ వరకు మా జక్రాన్పల్లి ప్రాపరు. మీ స్థానిక పీఈటీ మల్లేష్ గౌడ్ గారు కూడా నా క్లాస్మేట్స్. నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కానిస్టేబుల్గా అపాయింట్మెంట్ అయ్యి అంచెలంచెలుగా ఒక సబ్ ఇన్స్పెక్టర్గా నలభై సంవత్సరాలు చేయడం జరిగింది. మీకు దూర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి మీకు ఇంటరప్షన్ కాకుండా ఎంటర్టైన్మెంట్ కమ్ మీ అందరు తొందరగా ఇందరికి చేరాలనే ఉద్దేశంతో మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అంచెలంచెలుగా మరి ఇప్పుడు ఎస్ఐ స్థాయికి చేరిన యొక్క మీ జీవిత ప్రస్థానం మా విద్యార్థులందరికీ కూడా స్ఫూర్తిదాయకం సార్. మీరు ఇదే పాఠశాలలో చదువుకుని ఈనాడు ఇదే పాఠశాల వేదిక మీద మరి సన్మానం పొందుతున్నందుకు.
One, declare.
Smile please. నవ్వులే ఎక్కడ ముఖంలో నవ్వులేదు.
Hearty congratulation Medak team and Sharma sir.
ఇటు చూడండి
Smile
sir.
Smile smile రా.
Wait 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 wait.
Cup కింద పెట్టు.
Nizamabad team runner of this tournament.
Aniket. In girls session, third place goes to Adilabad.
అందరు వస్తుందా?
Thank you sir, thank you madam. అందరికి కూడా.